నవరాత్రుల్లో ఆరో రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం ఆమె శ్రీచక్రాధిపతి, ఆదిశక్తి, సౌందర్యం మరియు కరుణా స్వరూపిణి. లలితా త్రిపుర సుందరి అనగానే మూడు లోకాలను తన సౌందర్యంతో, శక్తితో ఆకర్షించే తల్లి. భక్తులను అజ్ఞానంధకారం నుండి రక్షించి జ్ఞానం, సౌభాగ్యం, ధైర్యం, విజయశక్తి ప్రసాదిస్తుంది. లలితా సహస్రనామం బ్రహ్మాండ పురాణం ప్రకారం అమ్మవారు శ్రీచక్రంలో కూర్చొని సర్వలోకాలను పాలిస్తారు. ఆమెను ఆరాధించడం వలన భక్తుల జీవనంలో ఐశ్వర్యం, శాంతి, శక్తి, జ్ఞానం వికసిస్తాయి. భక్తులను అన్ని అడ్డంకుల నుండి రక్షించి సమృద్ధి, విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆమె చేతుల్లో పాశం భక్తులను చెడు ఆలోచనల నుండి కాపాడుతుంది. అంకుశం ధర్మం మార్గంలో నడిపించే శక్తి. చెరుకు విల్లు ప్రేమ, కరుణ, శక్తి, విజయం కోసం సూచన. పుష్పాలు కరుణ, సౌందర్యం, ప్రేమ. పరసు దుష్ట సంహారం, రక్షణ, ధర్మస్థాపన. లలితా త్రిపుర సుందరి దేవి చేతిలో ఇవి ఉండడంతో తల్లి ఒకేసారి సౌమ్య స్వరూపిణిగా అలాగే ఉగ్ర స్వరూపిణిగా ఉంటారని సూచిస్తుంది. ఈ రోజు పూజించే రంగు ఎరుపు. ఈ రంగు శక్తి, ఉత్సాహం, ధైర్యం, విజయ సంకల్పానికి ప్రతీక. ఇది భక్తుల్లో సానుకూల శక్తి, ఆత్మవిశ్వాసం, ఉత్సాహాన్ని పెంపొందిస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి కావలసిన ధైర్యాన్ని ప్రసాదించే శుభ ప్రతీకం. లలితా త్రిపుర సుందరి దేవిని ఆదరించడం వలన భక్తుల జీవితంలో సౌభాగ్యం, భక్తి, జ్ఞానం, విజయాన్ని ప్రసాదిస్తుంది.
మహోఘోరరావాసుదంష్ట్రాకరాల వివస్త్రా శ్మశానాలయా.